ముందు హెల్ప్ అదే చెప్పడానికి వెళ్ళారు ఏదన్నా తగులుతుంది శ్రీనాథ్ గారు చెప్పాడు కదా సో విష్ణు గారు ఏం చేశారంటే అరే మనం ఇది బాగా చాలా బాగుంది కథ మనం ఒక పనిచేద్దాం ఆ ప్రొడ్యూసర్ పట్టుకుందాం మేము ఒక వన్ ఇయర్ ప్రొడ్యూసర్ కోసం వస్తుంది ఆ వన్ ఇయర్ నేను ఎవ్రీ మంత్ నాకు శాలరీ ఇచ్చాడు విష్ణు ఇచ్చాడు చాలా అదృష్టం శాలరీ అని ఏం లేదు అదే ఏదో మెయింటెనెన్స్ యాభై వేలు ముప్పై వేలు నలభై వేలు అంతే ఒకసారి చైన్ పెట్టాడు గోల్డ్ చైన్ ప్రామిస్ గోల్డ్ చైన్ లో తీసి పెడితే నేను తీసుకోరే అసలు అసలు ఫస్ట్ డే కలిసినప్పుడే కథ అంటే ఫస్ట్ కలుస్తున్నావు ఆయన ఎక్కువ ట్రావెల్ చేసేవాడు అనమాట డైరెక్టర్స్ తో ఒక కెఫే ఉండేది రోడ్ నెంబర్ టెన్ లో జూబ్లీస్ రోడ్ నెంబర్ టెన్ లో ఇట్లా కాఫీ తాగడం పొద్దున రోజు పది గంటలకు రావటం ఈవినింగ్ వెళ్ళటం అండి అదే మా పని అంతే కదా టెస్టార్ వస్తాను ఉండే అక్కడ కలిసినప్పుడు ఫస్ట్ ఒకటి రెండు రోజులు కాయ అంటే సాహిత్యం గురించి సినిమాల గురించి ఎక్కువ మాట్లాడుకునే వాళ్ళం ఆయన కూడా ఇష్టం నేను వినటం ఇష్టం ఆయనకు కూడా అయితే ఒక రోజు అడిగాడు కాదండి మీరు ఎప్పుడు ఏదో కోల్పోయిన వాళ్ళు ఉంటారు నేను డే వన్ నుంచి అడుగుదాం అనుకుంటున్నా ఎందుకు మీరు అంత సీరియస్గా ఉంటారని అడిగాను అన్న అంటే అట్లా ఏం లేదు సార్ ఇట్లా నాకు లోపల మంచిగా అనిపిస్తే మంచిగా ఉంటుంది సార్ లోపల బాగాలేనప్పుడు నేను అసలు ఫేస్ మీద నేను అసలు నవ్వలేనని చెప్పిన అనమాట అంటే ఆయన గబుక్కునే ఓపెన్ అవ్వడు కదా కొంచెం ఆయన ఇంట్రో అర్టు సరే అట్లా రెండో రోజు మూడో రోజు అలా అలా చెప్పండి మీరు ఏదో ప్రాబ్లం ఉన్నారు ఫైనాన్షియల్గా ఓకేనా అన్నాడు అంటే నాట్ ఓకే సార్ అన్న ఓకే ఓకే అంటే ఏమైనా లోన్స్ ఉన్నాయా ఏమైనా అప్పులు ఉన్నాయా అండి అన్నాడు అంటే చిన్న చిన్నవి కొన్ని ఉన్నాయి సార్ ఇప్పుడు కాన్సన్ట్రేషన్ మనం దీని మీద చేస్తున్నాం కదా వేరే పని చేయట్లేదు కదా అది కొంచెం ఉంది సార్ నేను అన్న సరే అండి ఎంతుందండి అని అడిగా నేను ఒక నంబర్ చెప్పాను నెక్స్ట్ డే మార్నింగు మొత్తం అప్పులన్నీ తీసాడు బా చిన్న చిన్నప్పులే త్రీ అండ్ హాఫ్ ల్యాక్ ఫోర్ లాక్ అప్పుడు టూ థౌసండ్ సెవెంటీన్ లో అంతే అసలు అది కూడా ఎందుకు సార్ ఆయనకి ఏమవసరం సరే అని ఎంత ఉందన్నట్టు త్రీ అండ్ హాఫ్ ల్యాక్ ఏదో ఉంది సార్ అన్న మీరు టెన్షన్ పడకండి మనం ఈ సినిమా మీద కాన్సన్ట్రేట్ చేయండి ప్రొడ్యూసర్ నేను పట్టుకొస్తా అని చెప్పి అంటే నెక్స్ట్ టైం మార్నింగ్ తీసుకొని క్లియర్ క్లియర్ చేసేసారు చేసిన తర్వాత చాలా మంది దగ్గర తిరిగాము ప్రొడ్యూసర్ ఒక ప్రొడ్యూసర్ చేస్తున్నామని రెండు మూడు నెలలు ఎంటర్టైన్ చేశాడు ఎంటర్టైన్ చేసిన తర్వాత తీరే టైంకి రేపు ఎల్లుండి ఆఫీసు అది ఏది అంటున్నాడు కానీ అవట్లే ఒక రోజు ఫోన్ చేసి మీరు చేస్తారా చేయరా ఏదో ఒకటి చెప్పండి అని రోహిత్ సార్ అడిగే అడిగేశాడు ఆయనని మీరు చేస్తా అంటే వేణు వెయిట్ చేస్తాడు విష్ణు వెయిట్ చేస్తాడు మీరు చేయను అంటే వాళ్ళ జాగా వాళ్ళు చూసుకు వాళ్ళు ఏదో చూసుకుంటున్నారు అంటే సరే నేను ఇప్పుడు వేణుకు ఫోన్ చేస్తే నాకు ఫోన్ చేశాడు అప్పటివరకు నా స్క్రిప్ట్ బాగుంది మా అబ్బాయికి పంపించిన అనేవాడు ఆ ఇతర కూడా బాగుంది అన్నారు అని చెప్పేవారు ఆ రోజు నేను అంటే ఇగో ఫైనల్గా నాకు రోహిత్ సార్ ఫోన్ చేశారు ఫైనల్గా నేను ఈరోజు డిసిషన్ తీసుకుంటున్నాను కానీ నువ్వు ఒక్క మనిషికి కథ చెప్పాలి అన్నాడు అన్నట్టు అమ్మా మళ్ళీ మొదటికి వచ్చిందిరా అనుకున్నా నేను అప్పటికే మూడు నెలలు అయిపోయింది అది వాళ్ళు ఇంకెవరిని పట్టుకోవడం ఇన్వెస్టర్లేం కాదు ఒక రైటర్ని పాపులర్ రైటర్ని అతను ఒప్పుకోవాలి అతను ఓకే అంటే అని అమ్మా అతను ఎవరు ఆ టెన్షన్ మాకు నేను రోహిత్ గారికి ఫోన్ చేసి ఇట్లా ఎవరికో చెప్పమంటున్నాడు సరే అంటే సరే లాస్ట్ అండ్ ఫైనల్ చెప్పిరాపో అన్నాడు అన్నట్టు ఆ రోజు ఆదివారము చాలా ఎండ ఉంది ఇక వెతుక్కుంటూ వెతుక్కుంటా మణికొండకి వెళ్ళా వెళ్ళాం కానీ అతను ఎవరైనా అర్థమైంది నాకు అమ్మ ఇది అయిపోయింది రా బిస్కెట్ అయింది మనకి వెళ్ళే మంచి కమర్షియల్ రైటర్లు కష్టం అని కథ చెప్పాను నాకు నీది నాదే కథ బాగుంది ఇది నవలకి దానికి పనికి వస్తుంది సినిమా సినిమాకి పనికిరాదు నీ కెరీర్ కూడా బాగుండదు ఎందుకు అది ఇది అని అన్నాడు మొత్తం జారిపోయేది అసలు గుండెలు ఇట్లా కదా అర్థం కాలేదు అమ్మా అద్దలేదు సార్ ఇప్పుడు మంచి తర్వాత చెప్తాను డైరెక్టర్ కదా రైటర్ రైటర్ రైటర్మర్షియల్ రైటర్ బయటకు వచ్చిన తర్వాత ఫోన్ చేసాం మన రోహిత్ గారికి సార్ ఇట్లా అన్నారు అని అంటే నువ్వు లైట్ తీసుకో వాళ్ళు చేసిన అన్నీ కూడా ఏమి హిట్లు కాదు కదా నువ్వు వచ్చేసే మన ఇంటికి వచ్చేసి అంటే సార్ వాళ్ళు ఇంటికి వెళ్ళారు రోహిత్ గారు ఇంటికి వెళ్ళా వెళ్ళిన తర్వాత ఇవన్నీ కాదులే నాకు అర్థమైంది నీ కథ రెగ్యులర్ ప్రొడ్యూసర్స్ ఓకే చేయరు ఎందుకంటే పెద్ద హీరో లేరు ఎవరు లేరు కదా ఎంతైతే చెప్ప అని అన్నాడు అంటే వన్ పాయింట్ ఫైవ్ అయిపోతుంది సార్ అన్న పక్కా అయిపోతుందా మళ్ళీ మనం ఇరుక్కుంటాం అన్నాడు విష్ణు గారు కూడా అయిపోతుంది వన్ పాయింట్ ఫైవ్ అన్నాడు మేము ఎయిటీ ల్యాక్స్లో చేసాము దాన్ని బా నాది ఒకే కథ అది అందరికి తెలిసిన విషయం దాని నుంచి నాకు ఎంత పేరు వచ్చింది మంచి మైలేజ్ వచ్చింది బాగా బాగా చాలా మంది నిధి నాది ఒకే కథ వేణు అంటారు సార్ అయితే సినిమా రిలీజ్ అయిన ఫస్ట్ మార్నింగ్ షో తర్వాత వచ్చిన ఫోన్ కాల్ ఫస్ట్ విష్ణుకు ఫోన్ కాల్ వచ్చింది విష్ణు గారిని పక్క పక్కన ఉన్నాం ఆ రైటర్ ఫోన్ చేశాడు ఫోన్ చేసి అబ్బా ఏం సినిమా తీశారు ఏం సినిమా అండి అంత గా ఉంది ఆ డైరెక్టర్ ఎవరు కానీ చాలా బాగా చేశారు ఈయన షాక్ అవుతున్నాడు ఈయన విష్ణు పక్కనే ఉన్నారండి మాట్లాడండి అంటే నిన్ను సార్ సార్ అన్నాను అసలు ఇంత బాగా చేశారు మీరు ఇంత ఇంతే స్వచ్ఛంగా ఉండండి మీరు ఇంతే ప్యూర్గా సినిమా చేయాలి ఫ్యూచర్లో కూడా అన్నాడు అన్నారు సార్ మీకు ఈ కథ తెలుసు కదా సార్ నేను ఆ రోజు వచ్చినా కదా సార్ అని నేను అన్నా ఆయన షాక్ అన్నారు అప్పుడు అలా లేదు అన్నాడు అదే ఇప్పుడు ఈ రోజున్న డైరెక్టర్లు కూడా మీరు ఆ రోజు ఏదైతే ఫేస్ చేశారో సేమ్ ప్రాబ్లం ఫేస్ చేస్తారు ఇప్పుడు అర్థం కాక మీరు ఇప్పుడు చెప్పింది ఆయనకు అర్థం అంటే ఎక్కడో నేను కాన్ఫిడెంట్ గా చెప్పడంలో లోపం జరగచ్చు లేదంటే తను సరిగా దాన్ని అట్లా సార్ మీరు స్ట్రాంగ్ గా కాన్ఫిడెంట్ గా చెప్పకపోవడం కదా సార్ ఆయన సీనియర్ రైటర్ అయినప్పుడు మీరు చెప్పే దాంట్లో ఉన్న పాయింట్ ఏంటో పట్టుకోగలగాలిగా అది డిసప్పాయింట్ అయినా నేను అది ఇప్పుడు చాలా మంది ఫేస్ చేస్తారు ఇందులో ప్లాట్ అన్నా అర్థమై ఉంటుంది కదా దాన్ని అన్నా అప్రిషియేట్ చేయాలి కదా అని మేము ఆ రోజు ఒక టూ త్రీ అవర్స్ రోహిత్ గారు విష్ణు గారు మేము మరి అంత ఘోరంగా ఎందుకు ఉంది అసలు ఇంత మంచి మీనింగ్ ఫుల్ సినిమా కదా కంటెంట్ కదా అట్లెట్లా చెప్పాడు నువ్వు సరిగా చెప్పినావా అనేవాళ్ళు అన్ను నువ్వు సరిగ్గా చెప్పినావు నువ్వు ఎట్లా చెప్పినావు చెప్పు విష్ణు గారు కూడా ఎలా చెప్పినావు చెప్పు అంటే ఎలా ఏమి సరే మీకు చెప్పినట్టే చెప్పినా కనుక సరే ఓకే మనమే చేద్దాం ఎయిటీ లాక్స్ చాలా గ్రేట్ మీరు ఎయిటీ లో చేసారా నైన్టీ లో చేసారా అని కాదండి మీకు ఆ సినిమా మంచి మైలేజ్ వచ్చింది రావత్ గారు శ్రీ విష్ణు గారు మిమ్మల్ని బాగా నమ్మారు అవును ఏంటి నమ్మిన వాళ్ళు కూడా ఆయన కథలు ఉన్నారు ప్రాజెక్టు లేకపోతే వాళ్ళు ముందుకు రారు కదా సార్ ఇప్పుడు వాళ్ళు నమ్మకపోవడం అన్న దగ్గర వీళ్ళకి గో హర్ట్ అయింది కథ చెప్పడానికి నేను మళ్ళీ చెప్తున్నా ఈ రోజున నాకు తెలిసిన డైరెక్టర్లు అవుదాం అనుకున్న వాళ్ళు ఎంతమందో ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు కథ అర్థం కాక అది పెద్ద హై లేదండి ఈ ఫిల్మ్ లో అది ఎక్కడో ఏదో మిస్ అవుతుంది ఇప్పుడు మీరు సినిమా చూసిన తర్వాత అప్పుడు చెప్పింది అలా లేదే ఎందుకు అప్పుడు చెప్పింది మీ కథ తీస్తారు మీరు సలీం జావెద్ది అయిపోరు కదా వెంటనే సడన్ వేణు ఉడుగులే అప్పుడు వేణు ఉడుగులే ఇప్పుడు వేణు ఉడుగులే కదా ఇవే ఇదే సినిమా ఇండస్ట్రీ కొత్తగా మారుతున్నదన్నా కూడా మారని మనుషులు మారని పద్ధతులు ఇంకా ఉన్నాయండి ఇండస్ట్రీ అది అక్కడే స్ట్రగుల్ ఇట్స్ వెరీ స్ట్రగుల్